ఉండ ఉండాలి టాప్ ఫర్. ఇప్పుడు ఇదే సినిమా బ్లాక్ బాస్టర్. బ్లాస్టర్ అంటే బ్లాక్ బాస్టర్ భయ్యా సినిమా. రయాన్ సినిమా ఏమన్నా తీసినా మా ధనుష్ అన్న సినిమా పాప బుర్రా పాడు భయ్యా. ఆ యాక్షన్
ఫ్లాప్ అంటున్నారు చాలా మంది.
ఎవడన్నాడు ఫ్లాప్ అన్నాడు, తిక్క పుక్కులు అంజాడు కాబట్టి సినిమా ఫ్లాప్ అంటాడు. నిజంగా చెప్తున్నా, యాక్షన్ పరంగా, థ్రిల్లర్ పరంగా, కామెడీ పరంగా, మూవీ పరంగా, స్క్రీన్ ప్లే పరంగా, డైరెక్షన్ పరంగా, మ్యూజిక్ పరంగా, ప్రతి దాని పరంగా సినిమా పిచ్చ పీక్స్ ఉందన్న. మామూలుగా అంటే మామూలుగా లేదన్న సినిమా,
సందీప్ కిషన్ ఉన్నాడా సినిమాలో?
మామూలుగా అంటే మామూలుగా లేదన్న సినిమా పిచ్చ పీక్స్ ఉందని చెప్తున్నా అన్న నీకు. నువ్వే సూపర్ హిట్ గా బ్లాక్ బస్టర్ అన్న. అది ఉంది ఫ్లాప్ నా లౌడా లస్సన్ అన్నాడు వచ్చి సినిమా చూడతానత ఫ్లాప్ అని నువ్వు చెప్పవు. Ninety nine point nine point nine percent blockbuster. Thank you, super hit cinema
భయ్యా, ఇది ఫస్ట్ టైం డైరెక్షన్ కదా, ఎలా ఉంది?
అన్న. మామూలుగా అంటే డైరెక్షన్ డైరెక్టర్ చేసిన అనిపించింది అన్న, కానీ ఆయన డైరెక్షన్ పరంగా, యాక్షన్ పరంగా ఏది తక్కువ కాకుండా, మ్యూజిక్ పరంగా ఏది తక్కువ కాకుండా, డైరెక్టర్ గాను యాక్టర్ గాను ప్రతి ఒక్కటి కరెక్ట్గా మేనేజ్ చేసి కరెక్ట్గా సినిమా తీసిండన్న.
మరో.